బ్రో ఇదేంటి బ్రో?
సార్ ఇచ్చింది గిఫ్ట్.
ఓ ఎక్కడ పెడదాం?
పోయేటప్పుడు తీసుకుపోతాడు కప్పుతో పాటు.
Season seven winner Prashanth.
ఏంట్రా నేను క్రియేట్ చేసిన పాత్రలు ఇలా ప్రాణాలు పోసుకుని వచ్చేస్తున్నా ఏంట్రా?
మీకున్న పవర్ అలాంటి సార్.
అంటే నేను అపరబ్రహ్మను అంటావా?
మేబీ.
ఇన్నాళ్ళు నా శక్తి నాకు తెలియక ఈ జఫాగాళ్ళ దగ్గర పనిచేశారంటావా?
ఇప్పటికైనా తెలిసింది కదా సార్.
తెలుగు కంటే బతకడం చాలా గొప్పదని, ఆ బతుకు మరొకరిని బతికించడం కోసం పణంగా పెట్టడం అనేది అంతకంటే గొప్పది అని చేసి చూపించారు.
లవ్ you అందరికీ.
Shivaji, you are out of the
bless you. చల్లగుండు. లైఫ్లో మీరు ఎదగలరా, నేను అన్ని చూసా.
ఒక విషయం గుర్తుపెట్టుకో, I'm always proud of you. నా కెరియర్లో నేను చూసిన బెస్ట్ కి నువ్వే.
ఇది ఓడిపోయానంటే నెక్స్ట్ ఇంకేదో పెద్దది గెలుస్తారా, ట్రస్ట్ మీ.
గెలుపే ఉందిరా, మహా అయితే ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తుంది. ఒక్కసారి ఓడిపోయి చూడు, ఈ ప్రపంచం అంటే ఏంటో నీకు పరిచయం అవుతుంది.
తెలుగు బిగ్ బాస్ చరిత్రలోనే శివాజీ అంత మైండ్ గేమర్ లేడు. Everybody unanimous yes.
ఇదే ఇది సార్ నా బ్రాండ్.